hi అండి అందరికీ. ఈరోజు మనం కొన్ని బిట్లు వాటి యొక్క సమాధానాలు చూసుకుందాం. ఇది 4వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం నుంచి రాసినవి. ఫస్ట్ బిట్, రావూరి భరద్వాజ రచించిన కవితా సంపుటాలు ఏవి? అపరిచితులు, కథాసాగరము. కరిమ్రింగిన వెలగపండు అనేది రావూరి భరద్వాజ గారి ఏ ప్రక్రియకు చెందినది? అంటే నవలా ప్రక్రియకు చెందినది. చూడండి, కరిమ్రింగిన వెలగపండు అనేది నవలంట. ఆయన కవితా సంపుటాలు ఏంటి అంటే అపరిచితులు, కథాసాగరము. రావూరి భరద్వాజకు ఏ రచనకు గాను జ్ఞానపీఠ పురస్కారం లభించింది? పాకుడు రాళ్ళు. దేశమును ప్రేమించుమన్నా పాఠ్యాంశం యొక్క రచయిత ఎవరు? గురజాడ అప్పారావు. కన్యాశుల్కం నాటకాన్ని రచించినది ఎవరు? గురజాడ అప్పారావు. తెలుగు తల్లి అనే పాటను రచించినది ఎవరు? పిల్లలమర్రి పినవీరభద్రుడు, పిల్లలమర్రి వెంకట హనుమంతరావు. చూడండి, తెలుగు తల్లి అనే పాటను రచించింది అంటే మన ఈ మాసపు పాట అనేది ఉంటుంది కదండి, అది అనమాట. ఈ మాసపు పాట అనేది ఇలా ఇస్తారు బిట్టు. ఓకేనండి. మీరు బిట్లు ఇవి పీడిఎఫ్లు చేసుకొని దాచుకునే దానికంటే ఎప్పటికప్పుడు నేర్చుకోండి, ప్రాక్టీస్గా నేర్చుకోండి. అది ఎక్కడుందని పుస్తకంలో తిరగేయండి, పర్వాలేదు. కానీ ఎందుకు అన్ని పీడిఎఫ్లు దాచుకొని చదువుకోకుండా దాచుకుంటే ఏం వస్తుంది చెప్పండి? అది మీకు ఒకేసారి బర్డెన్గా మారిపోద్ది అనమాట. ఇప్పుడే ఒకసారి అన్నీ నేర్చుకోండి, ఒకసారి కాకపోతే రెండుసార్లు చూడండి, చదవండి, ఎప్పటికప్పుడు నేర్చుకోండి. ఇంకోసారి మీరు బిట్ చేసేటప్పుడు ఎస్ ఇంకో దగ్గర నేను చూశాను అని మీకు వెంటనే గుర్తొస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఏదైనా బిట్లు రాసుకునేటప్పుడు ఏ పాఠం నుంచి అయితే మనం ఏదైనా లెసన్ నుంచి మీకు కొత్త బిట్ అనిపించింది అనుకోండి, దాన్ని ఎలా చేయాలి అంటే మీరు ప్రతి పాఠ్యాంశం వెనకాల ఒక ఖాళీ పేపర్ అనేది పించేసుకోండి. ప్రతి పాఠం వెనకాల ఒక ఖాళీ పేపర్ని పించేసుకోండి, ఒకటి లేదా రెండు పేపర్లని. మీరు ఏదైనా మోడల్ పేపర్స్లో కానీ ప్రాక్టీస్ పేపర్స్లో కానీ బిట్లు అనేవి చూశారనుకోండి, ఈ పాఠానికి చెందినది అని అనిపించినప్పుడు మీకు తెలియనిది అయినట్లుగా అయితే అక్కడ రాసుకోండి ఆ ఖాళీ పేపర్లో. మీకు ఎగ్జామ్ ముందు వెళ్ళేటప్పుడు అనమాట అలాంటివన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఇలాంటివి రాసుకునేటప్పుడు ఏవైనా స్పెషల్గా మీకు అనిపించాయి అనుకోండి, వాళ్ళ పేర్లు కానీ బిరుదులు కానీ లేదా సంపుటాలు కానీ ఏవైనా మీకు గుర్తుండట్లేదు అని అనిపించింది అనుకోండి, అలాంటివన్నీ ఒక దగ్గర రాసుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు కానీ జనన మరణాలు కానీ, ఆ జనన మరణాలు అనేవి మీరు ఎంత గుర్తుపెట్టుకున్నా సరే గుర్తుపెట్టుకోలేరు. కాబట్టి అది దానిపైన మీరు బర్డెన్ పెట్టుకుని టైం వేస్ట్ చేసుకోవద్దు. రిమైనింగ్ పార్ట్స్ అనేవి మీరు చదువుకోవడం చాలా ఇంపార్టెంట్. చూసుకోండి, మీరు చదివేటప్పుడే కొన్ని కొన్ని ఫాలో అవ్వడం అనేది చాలా మంచిదండి.
గాంధీ మహాత్ముడు పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? గేయము. బసవరాజు అప్పారావు గారి యొక్క గీతాల సంపుటి పేరు ఏమిటి? బసవరాజు అప్పారావు గేయాలు. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ యొక్క కవితా సంపుటి పేరేంటి? అనుభూతి గీతాలు. ఏంటండి? అనుభూతి గీతాలు. పదకవితా పితామహుడిగా ప్రసిద్ధి చెందినది ఎవరు? తాళ్ళపాక అన్నమయ్య. పదకవితా పితామహుడు ఎవరండి? తాళ్ళపాక అన్నమయ్య. విందు కథ యొక్క రచయిత ఎవరు? సుధుం రామ్మోహన్. దేశమును ప్రేమించుమన్నా పాఠ్యాంశం ఇతివృత్తం ఏమిటి? దేశభక్తి. దేశమును ప్రేమించుమన్న పాఠ్యాంశం ఇతివృత్తం ఏమిటి అంటే దేశభక్తి. నెక్స్ట్, ఢిల్లీ సుల్తాన్ యొక్క సామంతరాజుల్లో మాల్వా రాజు ఎవరు? జయచంద్రుడు. మాల్వా ఆస్థాన విదూషకుడు ఎవరు? గోపాల్. నెక్స్ట్ వన్, తెలివైన దుప్పి కథలోని దుప్పి పేరు ఏమిటి? బోధిసత్వుడు. గోపాల్ తెలివి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? సమయస్ఫూర్తి. ఆంధ్రాభ్యుదయం, సాహిత్య సంపద, కాపు పాటలు ఈ రచనలు, ఈ మూడు రచనలు ఎవరివి? పిల్లలమర్రి వెంకట హనుమంతరావు. ఆంధ్రాభ్యుదయం, సాహిత్య సంపద, కాపు పాటలు. కందిరీగ కిటుకు అనే కథని రచించినది ఎవరు? రావూరి భరద్వాజ. రావూరి భరద్వాజ రచించిన తొలి కథ ఏది? విమల. తొలి కథ ఏది అంటే విమల. గుర్రం జాషువా గారి రచనలు ఏవి? రాజు కవి. ఏంటండి? రాజు కవి. నెక్స్ట్ పిరదౌసి, నెక్స్ట్ గబ్బిలము, నెక్స్ట్ క్రీస్తు చరిత్ర. ఈ మూడు కూడా గుర్రం జాషువా గారి యొక్క రచనలు. మూడు మంచి కథలు అనే రచన ఎవరిది? మూడు మంచి కథలు అనే రచన ఎవరిది అంటే అవధాని రమేష్. కేవి రామకృష్ణ గారు రచించిన పాఠ్యాంశం పేరు ఏమిటి? తోలుబొమ్మలాట. చూడండి, తోలుబొమ్మలాట ఒక జానపద కళ అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఆ పాఠ్యాంశాన్ని రచించింది కేవి రామకృష్ణ గారు. తోలుబొమ్మలాటలో పాట ఏ రాగంతో ముగిస్తుంది? సురభి రాగంతో ముగిస్తుంది. ఏ రాగం అండి? సురభి రాగము.
తెలుగులో మొట్టమొదటి నృత్య నాటకం పేరు ఏమిటి? భామా కలాపం. మొట్టమొదటి నృత్య నాటకం పేరేం పేరండి? భామా కలాపం. సాత్వికాభినయం అనగానేమి? శరీరంలో కలిగే మార్పుల ద్వారా జరిగే భావ వ్యక్తీకరణనే సాత్వికాభినయం అని అంటారు. శరీరంలో కలిగే మార్పుల ద్వారా భావ వ్యక్తీకరణ, మార్పుల ద్వారా జరిగే భావ వ్యక్తీకరణ ఏమంటారంటే సాత్వికాభినయం. అవి 4 ఉన్నాయి కదండి, ఆంగికాభినయం, సాత్వికాభినయం, ఇలా ఆహార్యాభినయం, వాచికాభినయం అని చెప్పేసి ఆ 4 కూడా మీరు నేర్చుకోండి, గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా అవి. అంటే కూచిపూడి ఒక సాంప్రదాయ కళ అనే పాఠ్యాంశంలో ఉంటాయి అవి, 4th class. 3 మంచి కథలు అనే రచన ఎవరిది? అవధాని రమేష్. కేవి రామకృష్ణ గారు రచించిన పాఠ్యాంశం పేరు ఏమిటి? తోలుబొమ్మలాట. నెక్స్ట్, కూచిపూడి నాట్య ప్రదర్శనకు గల మరొక పేరు ఏమిటి? భాగవత మేళ. కూచిపూడి నాట్య ప్రదర్శనకు ఇంకో పేరు భాగవత మేళ. పశువుల పూజ ఏ రోజున చేస్తారు? పశువుల పూజ అంటే కనుమ రోజు. అలాగే గాలిపటాలు ఎగరవేయడం అనేది భోగి రోజున చేస్తారు. గాలిపటాలు ఎగరవేయడం భోగి రోజున చేస్తారు. నకిలీ కన్ను పాఠ్యాంశ కథకు చెందిన సామెత ఏమిటి? ధనికుడి లాభము దరిద్రుడి దానము. నెక్స్ట్, ఐదో ఫారం అనగా ఎన్నవ తరగతి? ఐదో ఫారం అనగా 10వ తరగతి. తెలుగు జానపద సాహిత్యంపై మొట్టమొదటిగా పరిశోధన చేసిన వారు ఎవరు? బిరుదురాజు రామరాజు. ఇలాంటి బిట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. తెలుగు జానపద సాహిత్యంపై మొట్టమొదటిగా పరిశోధన చేసిన వారు ఎవరు అంటే బిరుదురాజు రామరాజు. బిరుదురాజు రామరాజు. తెలుగు సాహిత్యోద్ధారకుడు అనే రచన ఎవరిది? తెలుగు సాహిత్యోద్ధారకుడు అనే రచన ఎవరిది అంటే బిరుదురాజు రామరాజు. తోలుబొమ్మలాటను ఏ కులస్తులు ప్రదర్శిస్తారు? అక్కడ పాఠ్యాంశంలో ఇచ్చారండి. మహారాష్ట్ర నుంచి వచ్చిన ఆరే కులస్తులు. మహారాష్ట్ర నుంచి వచ్చిన ఆరే అనే కులస్తులు వీటిని ప్రదర్శిస్తారు. తోలుబొమ్మలాట ప్రదర్శనలో ఎంతమంది కళాకారులు ఉంటారు? 6 నుంచి 8 మంది కళాకారులు ఉంటారు. ఎంతమంది అండి? 6 నుంచి 8 మంది వరకు కళాకారులు ఉంటారు.
నెక్స్ట్, పల్నాటి పౌరుషం అనేది ఎవరి రచన? పల్నాటి పౌరుషం అనేది త్రిపురనేని రామస్వామి. ఎవరిదండి? త్రిపురనేని రామస్వామి ఆయనది. అత్యాస అనే కథ ఎవరి అత్యాశను ఉద్దేశించినది? జిత్తుల మారి నక్క యొక్క అత్యాశకు ఉద్దేశించినది. నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదు ఎవరిది? గుర్రం జాషువా. నవయుగ కవి చక్రవర్తి అంటే గుర్రం జాషువా. నెక్స్ట్, గబ్బిలము పిరదౌసి అనే రచనలు ఎవరివి? గబ్బిలము పిరదౌసి ఆల్రెడీ గుర్రం జాషువా గారి రచనలు అనేవి చెప్పుకున్నాం కదండి. గబ్బిలము, పిరదౌసి, రాజు కవి అని చెప్పేసి ఇలాంటివి గుర్రం జాషువా గారివి. గోన గన్నారెడ్డి, గంగిరెద్దు అనే రచనలు ఎవరివి? అడివి బాపిరాజు అండి. హిమబిందు, గోన గన్నారెడ్డి, గంగిరెద్దు ఇవన్నీ కూడా అడివి బాపిరాజు గారి యొక్క రచనలు.